ప్రభుత్వంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎల్లప్పుడూ రైతుల వెంటే ఉంటామని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన వ్యవసాయ సహకార సంఘ భవనాన్ని రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah, DCCB chairman Chitti Devender రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టులతో రైతులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఎండాకాలంలో సైతం చెరువులు మత్తడి దుంకుతున్నాయంటే ఆ ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఎలాంటి అభివృద్ధి జరగలేదని విమర్శించారు.
గతంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి పూర్తిగా గ్రామీణ ప్రాంతాలలో మరి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారే నేరుగా వచ్చి మరి బ్యాంకుకు వచ్చి లోన్ తీసుకొని మరి ఫర్టిలైజర్ తీసుకునే సదుపాయాన్ని కల్పించిన మరి అప్పటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి అన్ని జిల్లా అన్ని మండలాలలో కూడా పిఎస్సిఎస్ సంబంధించిన భవనాలను మరి వారికి సంబంధించిన సిబ్బందిని మరి పూర్తి స్థాయిలో మరి వారికి అన్ని విధాల సౌకర్యాలు కల్పించిన ఘనత మరి గత ప్రభుత్వాన్ని. మరి ఏది ఏమైనా ఈరోజు మరి ముఖ్యంగా దౌలతాబాద్ కానీ రాయపూర్ కానీ దుబ్బాక నియోజకవర్గం అంటేనే పూర్తిగా వ్యవసాయం సంబంధించిన వ్యవసాయం మీద ఆధారపడ్డ నియోజకవర్గం. అన్ని మండలాలు కూడా ఈరోజు గతంలో మరి నిర్మించుకున్న మల్లన్న సాగర్ కానీ రంగనాయక్ సాగర్ కానీ మరి ఈ ప్రాంతంలో ఈ రోజు ఎండాకాలంలో కూడా మరి దౌలతాబాద్ చెరువు నిండి మరి ఈ రోజు అలిగెళ్తుందంటే మరి ఆ ఘనత మరి గత ప్రభుత్వం కేసీఆర్ గారిది.